కారణం బాగుపడాలన్న కోరికే కదా. మన జీవితాల్లో కూడా దుష్టత్వాన్ని, చెడు ఆలోచనలు, చెడు బ్రతుకును విడిచిపెట్టి నేను సన్మార్గంలో, నమ్మకమైన మార్గంలో కొనసాగాలి అన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దాని నుండి బయటపడడానికి ఒక సహాయం కావాలి. ఆ సహాయం చేసేవారు పాపము చేసిన వారై ఉండడానికి వీల్లేదు. దుష్ట తలంపులు కలిగిన వారు ఉండడానికి వీల్లేదు. వారి మార్గాలు చెడు మార్గముగా ఉండటానికి వీల్లేదు. అట్టి నమ్మకమైన వారు ఎవరు అంటే నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్యే. ఆయన మార్గంలో నడవగలిగితే నేనే మార్గము. దూత నీళ్లను కదిలిస్తున్నప్పుడు ఎవరెవరో దిగి బాగైపోతున్నారు. ఆ వ్యక్తి అన్ని సంవత్సరాలు ఉండటానికి కారణం బాగుపడాలన్న కోరికే కదా. మన జీవితాల్లో కూడా దుష్టత్వాన్ని, చెడు ఆలోచనలు, చెడు బ్రతుకును విడిచిపెట్టి నేను సన్మార్గంలో, నమ్మకమైన మార్గంలో కొనసాగాలి అన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దాని నుండి బయటపడడానికి ఒక సహాయం కావాలి. ఆ సహాయం చేసేవారు పాపము చేసిన వారై ఉండడానికి వీల్లేదు. దుష్ట తలంపులు కలిగిన వారు ఉండడానికి వీల్లేదు. వారి మార్గాలు చెడు మార్గముగా ఉండటానికి వీల్లేదు. అట్టి నమ్మకమైన వారు ఎవరు అంటే నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్యే. ఆయన మార్గంలో నడవగల.